హాయ్, హలో, నమస్తే అండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. మీకు సకల భోగ భాగ్యాలు, ధన ధాన్యాలు, కీర్తి ప్రతిష్టలు, ashtaiswaryalu కూడా ఈ సంక్రాంతి రోజు నుంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి సంక్రాంతి కూడా మీకు ఒక్కొక్క మంచి మంచి సక్సెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మనం సంక్రాంతి ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటాము అనే ఒక చిన్న మాట మాట్లాడుకోవాలి అంటే, సంక్రాంతి అంటే సూర్య భగవానుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడండి. మనకు అన్ని సంక్రమింపచేస్తాడు భగవంతుడు. ఆ ఆదిత్య హృదయం చదువుతాం కదండి. ఆదిత్య హృదయంలో ఎంత పవర్ ఉంటుంది. సూర్య భగవాన్ని పొగుడుతూ మనము సూర్య భగవాన్ యొక్క వెలుగుల్ని గురించి మనము మాట్లాడుకుంటాం. అందరి దేవుళ్ళ కంటే ఆదిత్యుడు చాలా గొప్పవాడండి. ఆదిత్యుడు అంటే సూర్య భగవానుడు. ఆయన చేసే అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. ఒక్కరోజు మనకి సన్లైట్ లేకపోతే ఎంత బాధపడతామండి. ఎన్నో క్రిమికీటకాలు పుట్టుకు.